Madhu Prasad for installation. Lakshmi Narayana, Doctor R.
ఆశీర్వదించదుగా వస్తున్న అందరి నేతలు.
Sir, this is the team of home club of our beloved.
Simhapuri, Uday Konda Sekhar Reddy, Assistant Governor Coastal.
Of states, but united we are, so we are one.
May I request PDG Vangal Ramesh.
Thank you, everybody. Please be seated.
దీపం ఆత్మానాంజనం ప్రియం దేవాయ పరమాత్మయే నమః.
For of the year 23-24 will end. My friend, incoming district governor at DGE, Sadhu will take charge. So I like Sadhu Gopal Krishna as well as all the office bearers. I with these few words, I thank all of you for giving me the opportunity to serve the district 3160 as the 40th district governor of the year 23-24. Thank you, thank you one and all.
As Director Governor for Rotary District 3160 for the year 2024-25. He attended Governor's Training at Bangalore and International Training Assembly at Orlando, Florida State, USA in January 2024.
Give them a big round of applause and welcome to the Sadhu Gopala.
Proddatur పుర ప్రముఖుల మధ్య, రోటరీ కుటుంబ సభ్యుల మధ్య సోదరుడు, మిత్రుడు, నాకు చిరకాల మిత్రుడు, 30 ఏళ్ళ నుంచి పరిచయస్తుడైన ఒక అద్భుతమైన నాయకుడు. సౌమ్యంగా ఉంటాడు, కానీ చాలా శక్తి ఉంది లోపల. తను ముందుండి నడిపించగల సమర్థత, శక్తి ఉంది. రోటరీ జిల్లా 3160ని ఎంతో అత్యంత ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తాడని ఆ భగవంతుడిని ఆశీర్వదిస్తూ సోదరుడు మాణిక్ చేత ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
With the consent of the election officer as well as all the Rotarians of 3160, shall I install the 41st District Governor of RI District 3160, Dr. Sadhu Gopal Krishna, please.
Give them a big round of applause. District Governor Dr. Sadhu.
We have 12 zones, Karnataka 6 zones, Andhra Pradesh 6 zones. So they are all stalwarts. See, without the support of leaders, we cannot do anything. Like a king can't do anything. So they should have knights. They are all my right hand, left hand. They are going to give full support to me to bring.
ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पत आनशृण्वन्नोतिभिः शतमानं भवति शताय पुरुष।
Gopala Reddy, Associate.
Thank you very much. And this, I would like to just honor them at this moment itself. 37,000 క్లబ్బులతో, 14 లక్షల సభ్యులతో ప్రపంచవ్యాప్తంగా అలరారుతున్న ఏకైక స్వచ్ఛంద సేవా సంస్థ. That's the only NGO. వరుసగా 15 సంవత్సరాలుగా చారిటీ నావిగేటర్ అనేటువంటి ఒక సంస్థ నుంచి హైయెస్ట్ మెరిటోరియస్ అవార్డు తీసుకుంటూ స్టూవర్డ్షిప్, మెరిట్ అన్నీ కూడా, క్వాలిటీ, సర్వీస్, డిసిప్లిన్, ట్రాన్స్పరెన్సీ అన్ని పారామీటర్స్లోనూ నంబర్ 1గా నిలిచిన ఏకైక స్వచ్ఛంద సంస్థ. మీకు రోటరీ అంటేనే ఏం గుర్తొస్తుంది? Pulse polio. Pulse polio కార్యక్రమం ద్వారా రోటరీ ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మందికి పోలియో వ్యాధి రాకుండా ఈ పోలియో డ్రాప్స్ ద్వారా కొన్ని వేల 4,500 కోట్ల పైన ఖర్చు పెట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ దాన్ని నిర్మూలించడం జరిగింది. రవి గారు నాకు ఇప్పుడు కాదు, నేను సిఏ 1981 నా సిఏ, అప్పటి నుంచి కూడా మేము ఫ్రెండ్స్. సో ఆయన మాకంటే ముందు రోటరీలో వెళ్ళి ఆయన పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ ఎప్పుడో చేశారు. వాళ్ళ శ్రీమతి రాజలక్ష్మి గారు కూడా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్. వాళ్ళు మా స్నేహానికి పురస్కారంగా ఆయన రోటరీ నేను గవర్నర్గా డిక్లేర్ అయిన వెంటనే కూడా విశ్లేషణగా రావాలి మా ప్రొద్దుటూరుకి అని నేను కోరాను. ఆయన ఏ తమ్ముడు నేను ఎప్పుడు చెప్పినా నేను వస్తాను, ఒక 1 ఇయర్ సీనియర్ అయినా తమ్ముడు అన్నానే అనుకుంటాం. So he has come all the way at my request. ఇప్పుడు I recognize the presence of so many people. ఇక్కడ మన లింగారెడ్డి గారు వచ్చారు, ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే గారు, తర్వాత నరాల రామారెడ్డి సదావధాని గారు వచ్చారు, నా వాకర్ అసోసియేషన్ ఫ్రెండ్స్ వచ్చారు, past district governor Lions Club Chandraprakash గారు వచ్చారు. ఇలా మా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్స్ వీళ్ళందరూ కూడా stalwarts. With their support, with the support of all Rotarians of 3160, మీ అందరి నా మీద పెట్టిన నమ్మకానికి నేను కృతజ్ఞత. ఈ డిస్ట్రిక్ట్ గవర్నర్గా నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను నా సేవను నేను చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, డెఫినెట్గా ఈ ఇయర్ అనేది ఒక రిమార్కబుల్గా ఉండేటట్లు నేను నా సహాయం చేస్తాను. దానికి నా సపోర్ట్ అసిస్టెంట్ గవర్నర్స్ ఉన్నారు 12 మంది, డిఆర్, డిఆర్, తర్వాత presidents, secretaries, district officers, zonals అందరి సహకారంతో డెఫినెట్గా సక్సెస్ సాధిస్తాము. తర్వాత ఈ సందర్భంగా మా తల్లిదండ్రులు ఈ వేదిక మీద ఉన్నారు. మా అమ్మ నాన్నల ఆశీస్సులు, వాళ్ళు నేర్పించేది ఒకటే, బీ గుడ్ do good. చేతనైతే ఎవరికైనా సహాయం చేయండి, ఎవరికి హాని చేయొద్దు అన్నారు. అదే ఫాలో అవుతాను. నా పిల్లలు కూడా నేను అదే చెప్పాను. నాకు ఇద్దరు అబ్బాయిలు, Krishna Sandeep, Chandana, please come here. వాళ్ళ సపోర్ట్ లేకుండా నేను ఈరోజు ఇక్కడ ఉండను. వాళ్ళకి ఎన్ని టెన్షన్స్, వాళ్ళ పాపం చిన్నపిల్లలు, వాళ్ళకి మించిన కెపాసిటీ నేను వర్క్ ఇస్తున్నాను. ఆఫీస్ వర్క్ చూసుకుంటూ అన్నీ నాకు కోఆర్డినేట్ చేస్తున్నాను. Please come. I proud to introduce my son. Come. First of all, my best of, I don't say better off, best of. So 41 years, మా రోటరీ డిస్ట్రిక్ట్ 41 ఇయర్స్ అయింది. నా మ్యారేజ్ డే ఈ రోజుకి 41 ఇయర్స్ కంప్లీట్ అయింది. అది కోఇన్సిడెన్స్, బహుశా గాడ్స్ గ్రేస్ అనుకుంటున్నా. సో బిగ్ నా సక్సెస్కి కారణం మా అర్ధాంగి. నా ఒకటే చెప్తుంటా, మా ఫ్యామిలీ is my strength. నాకు బ్రదర్స్ ఇన్ లా, ఇక్కడ నేను ఉద్యోగాలు 15 సంవత్సరాలు చేసి వదిలివేసి వచ్చాను. మా బ్రదర్స్ ఇన్ లా, మా కో బ్రదర్స్ డాక్టర్ లక్ష్మణ్ గారు నాకు స్ఫూర్తి, సుబ్రహ్మణ్యం డాక్టర్ గారు, అందరూ ఎస్ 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 మాది ఏం మారలేదు, అందరూ డాక్టర్స్. నేను కూడా డాక్టర్ కావాలని at the age of 50 years doctorate చేశాను. సో అలాగే నెక్స్ట్ ఏంటి, నా అనదర్ అంబిషన్ డిస్ట్రిక్ట్ గవర్నర్గా చేయాలి సేవలు అని. ఈరోజు ఆ కళ నెరవేరింది. ఇందులో ఎంతో కష్టం ఉంది, కానీ ఇష్టమైన చోట కష్టం అనిపించదు.
నాకు బంగారు ఏంటంటే 41 సంవత్సరాల పాపం ఒక తులం బంగారు కొనివ్వని నన్ను అడగలేదు మా ఆవిడ. <laughs> So I will say with my wife I'm hero, otherwise I can say I'm zero. But Rotary నాకు రోటరీలో చేర్పించిన వ్యక్తి పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ ప్రభు గారు. He is my mentor. ఇప్పుడు నాకు ఈ డిస్ట్రిక్ట్ అడ్వైజర్గా ఉన్నారు. ఆయన నన్ను చేర్పించకపోతే నా లైఫ్ వేరేగా ఉండేదేమో. రోటరీలో చేరినాను. ఏమిటంటే మనం సర్వీస్ చేస్తాం, ఒక్కరు చేసేదానికి అదే ఇద్దరు చేసేదానికి కలిసికట్టుగా కమ్యూనిటీ ఒకసారి టీమ్గా చేయడానికి. టీం అంటే టుగెదర్ ఎవ్రీబడి అచీవ్స్ మోర్, ఆ టీమ్ ఎఫర్ట్ సినర్జీ అంటారు దాన్ని, రిజల్ట్ will be more. తర్వాత ఆయన నా ప్రోత్సాహంతో నేను చేరాను. నేను ఆయన గవర్నర్గా ఉన్నప్పుడు 2012-13లో రోటరీ డిస్ట్రిక్ట్ 3160 నుంచి అమెరికాకు నేను ఒక 5 మంది బృందాన్ని, జిఎస్సి అంటారు, group study exchange, cultural ambassadors, నేను వెళ్ళాను. నా సొంత డబ్బులతో ఇప్పుడు వెళ్ళొచ్చు నేను ఖర్చు పెట్టుకుని, కానీ ఆ రిసెప్షన్, మనకున్న ఆదరణ, 1 మంత్ అక్కడికి వెళ్ళాము, 5 మంది టీము, అన్ని క్లబ్స్ విజిట్ చేశాము, వాళ్ళు చార్టెడ్ ఫ్లైట్స్లో తీసుకెళ్ళడము, ఇట్లా అన్ని రకరకాల అది because of Rotary I could get it. So I always say that. So I proud to say I'm Rotarian. So అలాగే మీరు ప్రతి ఒక్కరు కూడా ఎందుకు చేరాలనే దానికి టైం లేదు. ఒక 25 రీజన్స్ ఉన్నాయి. అందు చేరినందువల్ల మీరు ఈరోజు రోటరియన్గా జాయిన్ అయితే 14 లక్షల మంది నీకు ఫ్రెండ్స్ అవుతారు, నీకు నెట్వర్క్ ఉంటుంది. బ్రిటిష్ సామ్రాజ్యం రవి అస్తమించిన సామ్రాజ్యం అనేవారు కాదు, రోటరీ రవి అస్తమించని సేవా సంస్థ అన్ని దేశాల్లో ఉంది. There is not sunset for Rotary. So that is the beauty of it. So next నా మిత్రులు చాలామంది ఉన్నారు ఇక్కడ, అందరినీ నా పేరు పేరున చెప్పలేని పరిస్థితి. ఇంకో చిన్న విషయం చెప్పదలుచుకున్నా, మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం జీకే సాధు ఫౌండేషన్ అనే సంస్థ నేను 2008లో ప్రారంభించాను. దాని ద్వారా నేను కొన్ని సేవా కార్యక్రమం చేస్తాను, కానీ రోటరీ ద్వారా ఇప్పుడు దాన్ని ద్విగుణీకృతం చేస్తున్నాను. ఎస్, నేను వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా మన రోటరీ సంస్థకు ఒక ఆల్రెడీ నేను ఒక $20,000 ఇప్పటికే మేజర్ డొనార్ అయి ఉన్నాను. ఇంకొక $25,000 అంటే 20,75,000 రూపాయలు ఈ సంవత్సరం నేను దానికి డొనేషన్గా ఇవ్వదలుచుకున్నాను మా సంస్థ తరఫున. మా రవి అన్న గారు వచ్చి ఈ సింబాలిక్గా చెక్ని స్వీకరించవలసిగా నేను కోరుతున్నా. మన ఇంట్లో ముందు మొదలు పెట్టాలి, ఒకరిని అడిగే ముందర మనం ముందు పాటించాలి అంటారు. అలాగే so we have to practice before we preach. So మా మాణిక్ పవార్ గారు is doing, ఆయనకి యాక్సిడెంట్ జరిగి హెల్త్ బాగాలేకపోయినా he has done excellent job. I really congratulate him heartily. He has done so nice. మీ అందరి సహకారము, మీ యొక్క మీరు పెట్టిన అద్భుత నమ్మకాన్ని నేను వమ్ము చేయనని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. సో నేను అందరినీ పర్సనల్గా ఇప్పుడు పలకరించలేకపోవచ్చు, but you will be all in my heart. అంత కార్యక్రమం అయిపోయిన తర్వాత అంతవరకు ఉండి డిన్నర్ నుంచి స్వీకరించి ఆశీర్వదించి వెళ్ళాలి.